ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబా వారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు బాబావారి సందేశము: బిడ్డ, ఈ ఒక్కటి వదిలి చూడు, నీ జీవితంలో నువ్వు తప్పకుండా అద్భుతాలు అనేవి చూస్తావు అని బాబావారు అయితే చెప్తున్నారండి. మరి బాబావారు చెప్పే సందేశము విందామా అండి? మనలో అహంకారము అనేది నశించినప్పుడు భగవంతుడు మనవాడవుతాడు. నేను, నాది, నా అనే అర్థాలకు భగవంతుడు తప్ప అన్యం ఏదీ లేదు అనే సత్యానికి మనం దగ్గర కావాలి. సత్యనిష్టయే ఈ కలిగా ఈ కలియుగానికి తరుణోపాయము అని శ్రీరామకృష్ణులు సెలవిచ్చారు. సత్యం అన్నది సత్కు సంబంధించినటువంటిది. సత్ పరబ్రహ్మ వస్తువు. సత్ ఏ ఆనందము, ఆనందమే బ్రహ్మము. ఒక వ్యక్తి తన స్వగ్రామం నుంచి కాలిబాటలో మరొక గ్రామానికి పని నిమిత్తము వెళ్ళాడు. తిరిగి ప్రయాణంలో చీకటి పడిన కారణంగా దారి తప్పి దురదృష్టవశాత్తు ఒక పాడుబడిన బావిలోని పడిపోయాడు. అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ అతని చేతికి చెట్టు కొమ్మ ఒకటి దొరికింది. ఆ చెట్టు కొమ్మను పట్టుకు వ్రేలాడుతూ పైకి రావడానికి విశ్వ ప్రయత్నము చేసినప్పటికీ సాధ్యపడక అలాగే వేలాడుతూ అక్కడే ఉండిపోయాడు. ఉదయము వెలుతురు వచ్చిన వెంటనే బావిలో సగం లోతులో వేలాడుతున్న అతను క్రిందకు చూసినప్పుడు పెద్ద పెద్ద బండరాళ్ళు అక్కడ కనిపించాయి. వాటిని చూసి, ఆహా, ఏమి నా అదృష్టము, ఈ కొమ్మ దొరికి ఉండకపోతే ఈ పాటికి చచ్చిపోయి ఉండేవాణ్ణి అని అనుకొని భగవంతునికి కృతజ్ఞతలు అనేది తెలియజేశాడు. ఆపద నుండి బయటపడడానికి ఇంకొకరి సహాయం కోసము ఎంత అరిచినా కూడా ఎవరూ రాలేదు. అరిచి అరిచి సొమ్మసిల్లిన అతను వీళ్లను వాళ్లను పిలిచి ప్రయోజనము ఏమిటి, భగవంతుణ్ణే పిలుస్తాను అని అనుకొని పిలవడము అనేది మొదలుపెట్టాడు. అంతలో ఒక వ్యక్తి వచ్చి, నేను భగవంతుణ్ణి, నువ్వు పిలిచావు కాబట్టి వచ్చాను అని అన్నాడు. అవును, నువ్వు నిజంగా భగవంతుడివే, ఆలస్యము అనేది చెయ్యక నన్ను పైకి లాగు, కాపాడు అని బావిలోని వ్యక్తి వేడుకున్నాడు. నిన్ను కాపాడడానికి వచ్చాను, అయితే దానికి ముందు నేను వేసే కొన్ని ప్రశ్నలకు నువ్వు సమాధానము చెప్పవలసి ఉంటుంది అన్నాడు. అడగవలసింది ఏమిటో త్వరగా అడుగు అన్నాడు లోపలి వ్యక్తి. నువ్వు నిజంగా భగవంతుణ్ణి అని నీవు విశ్వ విశ్వసిస్తున్నావా? దానికి బదులుగా బావిలోని వ్యక్తి, విశ్వసిస్తున్నాను, నువ్వు నిజంగా భగవంతుడివే అని అన్నాడు. నిన్ను కాపాడడము నా వల్ల సాధ్యమవుతుందని నువ్వు నిజంగా నమ్ముతున్నావా అని అడిగాడు.
నమ్ముతున్నాను అన్నాడు. నేను ఏది చెప్పినా కూడా చేసేస్తావా అని అడిగాడు. ఖచ్చితంగా చేస్తాను, నా ప్రాణమైనా ఇస్తాను అన్నాడు. అలా అయితే నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి. నువ్వు ఏ కొమ్మనైతే పట్టుకొని ఉన్నావో దాన్ని వదిలేయి, నేను నిన్ను కాపాడతాను అన్నాడు భగవంతుడు. బావి లోపలి వ్యక్తి బయట వ్యక్తిని చూసి ఆయన చేతిలో ఏ విధమైన తాడు కానీ నిచ్చెన కానీ మరే విధమైన పరికరం కానీ లేకపోవడంతో సందిగ్ధంలో పడ్డాడు. కొమ్మను వదిలితే భగవంతుడు రక్షించడం మాట అటుంచి ముందు కిందనున్న బండరాళ్ళ మీద పడి తల పగిలి చస్తాను అని అనుకున్నాడు. ఇది చాలా కఠినమైన షరతు. కొమ్మను వదలడం తప్ప నువ్వు ఏమి చెప్పినా కూడా చేస్తాను అన్నాడు బావిలోని వ్యక్తి. నువ్వు ఏమీ కూడా చేయనక్కర్లేదు, కొమ్మను వదిలితే చాలు అన్నాడు భగవంతుడు. సరిగ్గా ఇదే రీతిగా మనం కూడా అహంకారము అనే కొమ్మను పట్టుకొని మనము వేలాడుతూ ఉన్నాము. ఎప్పుడైతే మనము ఆ అహంకారాన్ని వదులుకుంటామో అప్పుడు భగవంతుడు తప్పకుండా మనల్ని కాపాడతాడు. కాబట్టి మనమందరము కూడా అహంకార శూన్యులుగా మారాలి అనేది ఈ కథ మనకి తెలియజేస్తుంది. బాబావారు మనకి ఏం చెప్తున్నారంటే, మీ అహంకారం వల్లనే మీరు సర్వము కోల్పోతున్నారు. మీ యొక్క అహంకారాన్ని వదిలిపెట్టి అంతా కూడా ఆ భగవంతుని మీద భారం వేసి, నా మీద భారం వేసి ఉండండి. మీకంతా కూడా మంచే జరుగుతుంది. మీ జీవితంలో నేను గొప్ప గొప్ప అద్భుతాలను సృష్టిస్తాను. అహంకారము అనేది ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతావో, సర్వము దైవ అర్పితం అనుకుంటావో, కష్టమైన సుఖమైన బాధైన నష్టమైన అంతా కూడా భగవంతుడే మనకి ఇచ్చేదని నమ్ముతావో అప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబావారు మనకి ఈ కథ ద్వారా అహంకారాన్ని వదలమని మనందరికీ తెలియజేస్తున్నారండి. ఈ ఈ కథ కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం సాయిరామ్.